అమెరికాలో జో బైడెన్ ప్రభుత్వం పతనమైన తర్వాత, ఏదైతే ట్రంప్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఒక కీలకమైన నిర్ణయం ఏం తీసుకుండంటే, నా దేశంలోకి అక్రమంగా ఎవరైతే గుసాంచిరో వాళ్ళను ఏ దేశంలో ఆ దేశంలోకి పంపించేస్తానన్నాడు. అయితే వాళ్లకు బేడీలు కూడా వేసి పంపిస్తుడు. అది కరెక్ట్. అది ఎందుకంటే వాళ్ళు దేశద్రోహులు లేక దేశంలో అడ్డంగా దూరిండ్రు కాబట్టి వాళ్ళ బేడీలు వేసిండు కరెక్టే. బేడీలు కాదు అసలు, వాళ్ళ ఉరి తీసేయాలి. వాడు వాళ్ళ దేశానికే కాదు, అమెరికాకే కాదు, వాడు ఏ దేశం నుంచి వచ్చిన ఆ దేశంలో కూడా ద్రోహం చేసినట్టే. ఇప్పుడు మన ఇండియా నుంచి మనం 150 మందికి బేడీలు వేసుకొని తీసుకొచ్చిరని కాంగ్రెస్ వాళ్ళు పార్లమెంట్లో బేడీలు వేసుకొని, పార్లమెంట్ బయట బేడీలు వేసుకొని వాళ్ళు ఒక నిరసన తెలిపిర్రు. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే దేశద్రోహుల పార్టీ. ఎందుకంటే వీడు మన దేశంలోకించి అక్రమంగా అమెరికాలో పోయిండు. ఒకటి నేను చిన్న స్టోరీ అందులో చూసిన ఏంటంటే, పంజాబ్ రాష్ట్రంలో ఒక అతనంట 5 ఎకరాల పొలం ఉన్నది అమ్ముకొని వాడు 25 లక్షలు తీసుకొనంట అమెరికాకి వెళ్దామని, దొంగతనంగానే అమెరికాకి వెళ్దామని పోయిండు. పోయినప్పుడు అమెరికాలో డైరెక్ట్ పోలేడు కదా, ఒక 2 నెలలంట వాడు అడవిలోనే తిరిగిండంట. 2 నెలల తర్వాత అమెరికాకి ఎంటర్ అయిన తర్వాత 10 రోజులకు వాడిని బేడీలేసి ఎల్లగొట్టేసారు. ఎల్లగొట్టుడు కాదు, వీళ్ళు బట్టలిప్పి కొట్టాలి. అంటే మన భారతదేశానికి ద్రోహం చేస్తున్నారు వాళ్ళు, అమెరికాకు కూడా ద్రోహం చేస్తున్నారు. ఉగ్రవాదుల కంటే కూడా వీళ్ళు చాలా డేంజర్. అరే నాయన, భారతదేశంలో 1 కోటి 140 కోట్ల మంది బతుకుతుర్రు, నువ్వు ఒక్కని బతకలేవా? 60 5-10 లక్షలు ఖర్చు పెట్టి అమెరికా పోలేందుకు 5-10 లక్షలు ఖర్చు పెట్టి నువ్వు ఇండియాలో జాబ్ చేయలేవా? నీ పరిస్థితి ఏంది? నువ్వు అక్కడ పోయిన తర్వాత రేపు పొద్దుగాల నీ అయ్యనో, నీ అమ్మనో, నీ పెళ్ళామో, నీ అక్కనో చచ్చిపోతే నువ్వు అమెరికా నుంచి ఇండియాకి రాలేని పరిస్థితి. వాళ్ళ శవం కుళ్ళిపోతుంది నీ కొరకు ఇట్లా పెడితే. అంటే నువ్వు సంపాదిద్దామని పోతలేవు, ఇక్కడ ఇండియాలో ఉన్న నీ వ్యక్తి, నీ చుట్టాలు, బంధువులు ఎవరుర్రో వాళ్ళు చనిపోతే కూడా నువ్వు రాలేని పరిస్థితి ఉంది. పోయి అమెరికాలో ఎందుకు, ఇండియాలో ఉండి నువ్వు ఈ దేశంలో పుట్టిన ఈ మట్టికి నేను ఏమైనా సేవ చేద్దామనుకుంటున్నా అని నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నా ఇక్కడ చెయ్యి. మన ఇండియాలో పరిస్థితి ఎట్లుంటుంది అంటే అన్నిటి కుల మతాలకు అతీతంగా మనం ఇక్కడ బతకొచ్చు, ఒక చెప్పులు కుట్టు కూడా బతకొచ్చు. ఇక్కడ నుంచి అమెరికాకు పోయినరు, మా చుట్టుపక్కల ఒకడు అమెరికాకు వస్తుందని బిల్డప్ ఇచ్చి పోయాడు. పోయిన తర్వాత వాడు అక్కడ ఏం చేస్తుండో తెలుసా? పైకన్లు సాఫ్ చేస్తుండట. వాడు ఇక్కడ వాళ్ళ మమ్మీకి నేను వస్తే కూడా నేను అడిగిన, ఏమ్రా నాయన అమెరికాకు పోయి ఏం చేసినావు అంటే, అన్న పెట్రోల్ పంపులో చేస్తున్నా, చదువుకుంటున్నా, నాకు మంచి జాబ్ వచ్చేటట్టుంది. అయితే వాని ఎమ్మడ పోయినోడు వేరేవాడు ఏం చెప్పాడు అంటే, అన్న వీడు బాత్రూంలో సాఫ్ చేస్తుండు అన్నాను. అరే సిగ్గు శరము నాదా, నువ్వు ఇండియాలో పుట్టి నువ్వు ఇండియాకే మన సేవ చేయడానికి చూడు, అమెరికాలో పోయి బాత్రూంలో కడుగుడు ఎందుకురా నాయన? ఈడ నువ్వు మంచి జాబ్ చేసుకోవచ్చు, ఏదైనా ప్రైవేట్గా బిజినెస్ పెట్టుకొని ఒక 10 మందికి ఉపాధి కలిగించవచ్చు నువ్వు అవే పైసలల్లో. అట్లా కాకుండా విదేశాలలో పోకండి. మన దేశం మన ముద్దు, మన సాంప్రదాయం, మన ముద్దు అనేది మనం ఒకటి పిల్లలకు నేర్పిద్దాం. నువ్వు ఆ ఇండియాలో చదువుకుంటావు, ఇండియాలో డిగ్రీలు తీసుకుంటావు, పోయి అమెరికాలో జాబ్ చేయడం ఏంది, అమెరికన్ డెవలప్ చేయడం ఏంది? ఇప్పుడు మన దేశం ఎట్లా వచ్చిందంటే విదేశాలలో కూడా యుద్ధ సామాగ్రిని మనము అమ్ముకునే స్టేజ్లో మనం ఉన్నాం. అలాంటిది పోయి నువ్వు ఆడ బిచ్చం ఎత్తుకోవడం ఎందుకు? నేను చదువుకున్న మూర్ఖులకు నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, ఇండియాలో ఉండి ఇండియాలో డెవలప్ చేసి ఇండియాలో మన పిల్లలకు కూడా ముందు తరాలకి ఏదైనా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేటట్టు ఏదైనా కనుగొనండి. విదేశాల మీద ఆధారపడకండి. మన దేశం, మన మట్టి, మనకు ప్రేమ అనేది ఉండాలి. జై హింద్.